జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! షర్మిలమ్మ గారి నాయకత్వం! షర్మిలమ్మ గారి నాయకత్వం! షర్మిలమ్మ గారి నాయకత్వం! షర్మిలమ్మ గారిని 2024లోనే సీఎంగా చూడాల. అర్థమైందమ్మా? అవును, చూడాలా అనండి. షర్మిలమ్మ గారిని 2024లోనే సీఎంగా చూడాలి. షర్మిలమ్మ గారిని 2024లోనే సీఎంగా చూడాలి. షర్మిలమ్మ గారిని 2024లోనే సీఎంగా చూడాలి. షర్మిలమ్మ గారి నాయకత్వం! షర్మిలమ్మ గారు సీఎం కావాలి. మన బతుకులన్నీ మారాలి. మన బతుకులన్నీ మారాలి. షర్మిలమ్మ గారు సీఎం కావాలి. మన బతుకులన్నీ మారాలి. షర్మిలమ్మ గారు సీఎం కావాలి. షర్మిలమ్మ గారు సీఎం కావాలి. షర్మిలమ్మ గారు సీఎం కావాలి. షర్మిలమ్మ గారు సీఎం కావాలి. ఈరోజే కాదు, గత 2 నెలల నుండి గడప గడప వెళ్తూ ఉన్నాము. ఐదు మండలాల్లో ప్రచారం ముమ్మరం చేసినాము. దాదాపు ఎన్నో నోటీసులు ఎలక్షన్ కోడ్‌కు ముందే 2, 2.5 లక్ష, 5,000 రూపాయల పాంప్లెట్లు గడప గడపకి చేర్చినాం. అదే కాకుండా ఇప్పుడు దాదాపు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పర్మిషన్లు తీసుకొని, మన ఆర్డీఓ గారి సహకారంతో, ఆయన పర్మిషన్స్తో తప్పకుండా గడప గడపకి ప్రోగ్రాము ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. పలమనేరు మొత్తం పట్టణం అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు వీకోట మండలంలో గడప గడపకి మన షర్మిలమ్మ గారు గడప గడపకి కాంగ్రెస్ అనే ఒక ప్రోగ్రాము విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం చేయాలనే ఉద్దేశంతో చెప్పిన తర్వాత ఇప్పుడు విత్ పర్మిషన్స్ తోటి గడప గడప ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాం. ఇప్పుడు ఇందులో ఏమి అంటే మన ప్రోగ్రాంలో షర్మిలమ్మ గారు మొత్తం గ్యారంటీలన్నీ రిలీజ్ చేసినారు. అందులో ప్రత్యేక హోదా అనేది ఒక గ్యారంటీ. అంటే ఫస్ట్ సంతకం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తా ఉన్నట్లే ఫస్ట్ సంతకం ప్రత్యేక హోదా పైన ఉంటుంది అనేది అద్భుతమైన గ్యారంటీ. దీనివల్ల విద్యార్థులు ఎవరైతే చదువుకొని గొప్ప గొప్ప చదువులు చదివినారో అందరికీ జాబులు కానీ, వేరే వేరే దేశాలకి, వేరే వేరే రాష్ట్రాలకి తరలిపోకుండా మన ఉద్యోగాలు మన ఆంధ్రప్రదేశ్లోనే చేసుకునేట్లుగా ఎంతో దోహదపడుతుంది. భూములు వాల్యుయేషన్ పెరుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ ఎంత కింద స్థాయి కంటే శ్రీలంక కంటే దిగజారిపోయే స్థాయికి పడిపోతా ఉంది. తప్పకుండా దీన్ని అధిగమించాలంటే ప్రత్యేక హోదా అనేది ఉండాల. ఇది టీడీపీ ప్రభుత్వం ఇంకా సాధ్యం కాదనేది తెలిసిపోయింది. ఇది ఈ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇంకా 100% ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఇవన్నీ డైరెక్ట్గా అండ్ ఇండైరెక్ట్గా బీజేపీ ప్రభుత్వంతో తొత్తులు పొత్తులు వీళ్ళది. కాబట్టి తప్పకుండా ప్రత్యేక హోదా అనేది అద్భుతమైన గ్యారంటీ. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలతో ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కరికిను కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేయాలనేది చాలా చాలా అద్భుతమైన గ్యారంటీ. అదేవిధంగా పిల్లలు ఎల్కేజీ నుండి పీజీ వరకు ప్రతి ఒక్కరికి విద్య ఫ్రీ అని అంటూ ఉంటారు అందరూ. అయ్యో విద్య ఇవ్వాల, ఆరోగ్యం ఉండాలా అని అనేసి. కాబట్టి విద్య వచ్చేసి ఎల్కేజీ నుండి పీజీ వరకు ప్రతి ఒక్క విద్యార్థికి విద్య అనేది ఫ్రీగా అందించబడుతుంది మన ఉచిత విద్య అనే ఒక పథకం కింద. అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, ఈ వృద్ధులకు కానీ వితంతువులకు కానీ 4,000 రూపాయలు పింఛన్ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూ ఉన్నట్లే 4,000 రూపాయలు వృద్ధులందరికీ పింఛన్ అనేది ఇవ్వాలని చెప్పి షర్మిలమ్మ గారు డిసైడ్ చేసినారు. కేంద్ర ప్రభుత్వం నుండి డిసైడ్ అయింది కాంగ్రెస్ పక్షం నుండి. అదేవిధంగా వికలాంగులకి 6,000 రూపాయలు, 6,000 రూపాయలు ప్రతి వికలాంగుడికి 6,000 రూపాయలు చేరాలనే ఉద్దేశంతో వికలాంగులకు పింఛన్ 6,000 రూపాయలు చేసినారనమాట. ఇది కాకుండా ఉపాధి హామీ కూలీ రోజుకి కనీసం 400 రూపాయలు. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో చూసినాం. చాలా మందికి ఉద్యోగ అవకాశం అంటే ప్రతిరోజు కూలీ లేకపోతే ఆయన ఆ కాలంలోనే వచ్చేసి తీసుకొని వచ్చిందే ఉపాధి హామీ పథకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మనం చూసినాం. ఈ రోజు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన మొదలైంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి 30 లక్షల ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వం నుండి 2.25 లక్షల ఉద్యోగాలు, రెండంకాల లక్ష ఉద్యోగాలు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి గెలిచిన మొట్టమొదటి సంతకం చేస్తామని కూడా ఆ ప్రమాణకం చేసినారు. కాబట్టి రైతుకి అంటే టమాటాలు రేటు పడిపోయింది, కూరగాయల రేట్లు పడిపోయినాయి, ఈ పంటకి గిట్టుబాటు ధర లేదు అని రైతులు వాపోతూ ఉన్నారు. ఇది ప్రధానంగా మన దేశంలో ఎన్నో ఏళ్ళు నుండి రైతునేవాడు కనుమరుగైపోతా ఉండే దానికి ప్రధానమైన కారణం ఏమంటే గిట్టుబాటు ధర అనేది లేకుండా. ఇప్పుడు మనకి రైతు పెట్టుబడి మీద 50% లాభంతో మద్దతు ధర అంటే ఆషామాషి అయింది కాదు. ఇది ఒక్కటి చాలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్ష ప్రభుత్వం. ఇది ఒక్కటి చాలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకి ఎంత అండగా ఉంటుంది అనేది ఎడ్యుకేటర్స్ అందరూ చదువుకున్న వాళ్ళు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఇది. ఇది కాకుండా రుణాలు ఎవరెవరైతే తీసుకున్నారో, ఎందుకు ఈ రుణమాఫీ చేయాల్సింది వస్తూ ఉందంటే కనీసం వీళ్ళకి గిట్టుబాటు ధర లేకుండా రైతులంతా అలమటిచ్చి అసలు ఇక్కడ వదిలేసి బెంగళూరులకి అక్కడ ఇక్కడ కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద రెడ్లు, పెద్ద పెద్ద మహానుభావులంతా కూడా ఇండ్లలో పోయి కూలి పనులు చేసుకుని ఆడపడి వాచ్మ్యాన్ల పనులు చేసుకొని 10,000కి 5,000కి పడిగాపులు కాస్తూ ఉంటారు పెద్ద పెద్ద మహానుభావులంతా.
అక్కడ బెంగళూరులో చూస్తే కన్నీళ్ళు వస్తుంది. పెద్ద పెద్ద రైతులు వాళ్ళు 5 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు చేసిన రైతులంతా కూడా రుణమాఫీ అనే దాంతో తప్పకుండా వాళ్ళకి ఆ రుణాలు తీర్చేదానికి ఎవరెవరైతే వెళ్ళిపోయినారో బెంగళూరుకి అక్కడికి ఇక్కడికి, మీరేం భయపడాల్సిన పని లేదు. తిరిగి ఆంధ్రప్రదేశ్కి రాండి, రుణమాఫీ 2 లక్షల వరకు ఉంటుంది. కాబట్టి ఇదంతా కాకుండా మనకి మహిళా మహాలక్ష్మి అనే పథకం ఎక్కడా దేశంలో అబ్బా ఇంత గొప్ప పథకం వచ్చేసిందని నా దృష్టి వరకు నేను చూడలేదు. 8,333 రూపాయలు, 1,00,000 రూపాయలు వచ్చేసిందని మహిళకి. ఏ ప్రభుత్వము ఇంతవరకు చెప్పిండేది లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా తప్పకుండా 1,00,000 రూపాయలు అంటే నెలకి 8,333 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి 1వ తారీఖు పడుతుంది అనేది. ఇది చాలదా? ఇది ఒక కడపత్రం చాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలుగా గెలవడానికి. ఈ కడపత్రంతో గడప గడపకి వెళ్తే చాలు, డబ్బులు పంచాల్సిన అవసరం లేదు, బిర్యానీ ప్యాకెట్లు పంచాల్సిన అవసరం లేదు, ఎవరికి వచ్చేసిన మందు ముందు పంచి మనం ఓట్లు అడగాల్సిన అవసరం లే. ఈ కడపత్రంతో మనం పోయి ఓట్లు అడిగితే తప్పకుండా కాంగ్రెస్ పక్షం గెలుస్తుందనేది ఇది అక్షరాల 100కి 100 పాలు సత్యం. ఈరోజు చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ దాకా ఎడ్యుకేటర్స్, చదువుకున్నోళ్ళు, చదువుకొని ఇంకా జాబులకు పోవాల్సిన వాళ్ళు, ఇప్పుడు చదవబోయే వాళ్ళు, ప్రతి ఒక్కరికి ఆలోచన చేసి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, అంటే బడుగు బలహీన వర్గాలు అందరికీ, రైతులు, వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ పథకాలు అందరినీ దృష్టిలో పెట్టుకొని చేసిండేది. ఇంత అద్భుతమైన ఒక పథకాల్ని మన జీవితంలో ఎక్కడా చూసిండం. కాబట్టి తప్పకుండా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా, వస్తుంది. రాష్ట్రంలో అందరూ అనుకొని ఉండొచ్చు కర్ణాటకలో లాగా అయ్యో బీజేపీ వస్తుందేమో అని, కానీ కాంగ్రెసే వచ్చింది. అందరూ అనుకొని ఉండొచ్చు అయ్యో కేసీఆర్ గారు వస్తారేమో, లేకపోతే బీజేపీ వస్తుందేమో, ఇవి రెండే పోటా పోటీ అని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో అందరూ అనుకుంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రభుత్వాన్ని స్థాపించింది. కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి నాయకులందరికీ చెప్తున్న మాట, ఎవరెవరైతే నాయకులు ఉండారో, ఎవరెవరైతే ఆస్పిరెంట్స్ ఉండారో ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఈరోజు ఈ కరపత్రాన్ని గుమ్మం గుమ్మానికి, గడప గడపకి అని చేరిస్తే వాళ్ళే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఇది ఏ పార్టీలోనూ లేదు, ఇంత గొప్ప అంశాలు ఏ పార్టీలోనూ లేదు. ఒక కాంగ్రెస్ పక్షానికి మాత్రమే సొంతం. పేదవాడి ఆకలి తెలిసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా దీన్ని ఘన మెజార్టీతో గెలిపేవాళ్ళని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లోన విస్తృతంగా చాలా మంది స్వచ్ఛందంగా వచ్చేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. బెంగళూరు నుండి తరలొస్తూ ఉన్నారు, తమిళనాడు బార్డర్లో వచ్చేసి ప్రచారం జరుగుతూ ఉంది. విస్తృతంగా నోటి నుండి నోటికి ప్రచారంతోనే ప్రతి నాయకుడు గెలిచిండేది. ఈ రోజు ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటా ఉన్నారు. కర్ణాటక నుండి అందరూ ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు ఇక్కడికి కాంగ్రెస్ని గెలిపించుకొని మేమంతా బాగుండాము అని.
ఇక్కడ మన తెలంగాణ నుండి ఫోన్లు చేస్తా ఉంటారు, అయ్యో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని. ఈవెన్ తమిళనాడులో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పని అందరిలో మార్పు మొదలైపోయింది. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు, ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి మహిళ తప్పకుండా మీరు అందరూ ఆలోచన చేయాలి ఇప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హస్తము గుర్తు పార్టీ ఓటేసి గెలిపించే ఒక ప్రభుత్వమే ప్రతి ఒక్కరు ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించే ప్రభుత్వం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన రామరాజ్యాన్ని మళ్ళీ చూడాలనుకుంటే రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ బతికొచ్చి ఈ సంక్షేమ పథకాలన్నీ ఇచ్చినట్లుగా నాకు అనిపిస్తా ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ ఆయన చనిపోయినాడనే ఒక ఫీలింగే లేదు ఈరోజు. ఎక్కడికి పోయినా ఆయన పేరు చెప్పితే చాలు జనాలు తండోపతండాలుగా వస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2024లోనే తప్పకుండా అవుతుంది. షర్మిలమ్మ గారు సీఎం అవుతారు, దీంట్లో ఎటువంటి సందేహము లేదు. అందరూ 30 రోజుల, మనకన్నా 40 రోజులు టైం ఉండాది. కర్ణాటక కానీ, నెక్స్ట్ తెలంగాణ కానీ కొన్ని కొన్ని సీట్లు అయితే 19 రోజుల్లో గెలిచినవి ఉన్నాయి, 20 రోజుల్లో గెలిచినవి ఉన్నాయి. ఈ కోలార్ అయితే బరీ 17 రోజుల్లో కష్టపడి కాంగ్రెస్ పక్షం గెలిచింది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ని గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. పలమనేరులో అత్యధిక గెలుస్తుంది, బట్ కానీ అత్యధిక మెజార్టీ కావాల. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక ఓటు కూడా ఈరోజు టీడీపీకి వేసే ఓటు మైనారిటీలు అందరూ డిసైడ్ అయిపోయినారు, బడుగు బలహీన వర్గాలందరూ డిసైడ్ అయిపోయినారు. ఓ, ఇది బీజేపీతో పొత్తు పార్టీ, దీనికి ఓట్లు వేయకూడదు అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఒక్క మైనారిటీ ఓటు కూడా పడకూడదు అని చెప్పి మైనారిటీలందరూ ఒకటైపోయినారు. టీడీపీకి ఒక్క ఓటు వేయం సార్, బీజేపీతో పొత్తు పెట్టుకుంది అని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలని చెప్పి అందరూ డిసైడ్ అయ్యేది నిజంగా మా అందరూ అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మేమందరూ ఎమ్మెల్యేలుగా కాదు, ఒక వాచ్మ్యాన్ లాగా కాన్స్టిట్యున్సీని కాపాడుతామని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణకం చేస్తా ఉన్నాను. ఇదే విధంగా ఈరోజు గడప గడపకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే కరపత్రం అందించిందో తప్పకుండా అతి త్వరలో మన పలమనేరు నియోజకవర్గానికి కూడా కరపత్రం అనేది వస్తుంది. ఇక ప్రతి ఇంటికి ఒక కుళాయి అనేది ప్రధానమైన నా సూత్రము. ఇది మాటల ద్వారా కాదు, చేతల ద్వారా చేసి చూపిస్తాను. ఏ నాయకుడి వల్ల కాలా దీన్ని చేసేదానికి. ప్రతి ఇంటికి ఒక కుళాయి, 24 గంటలు నీళ్లు, డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా ఉండేట్లుగా, రోడ్డు సిస్టము కరెక్ట్గా ఉండేట్లుగా ప్రతి గ్రామానికి చేయాలని చెప్పి నేను నిర్ధారణం చేసుకున్నాను, కంకణం కట్టుకున్నాను. కాబట్టి తప్పకుండా ఈ ప్రధానమైన మూడు సమస్యలు, డ్రైనేజీ కానీ, రోడ్డు కానీ, వాటర్ సమస్య కానీ, ఇది ఆ కాలం ఇంకా ఉంది. దీన్ని ప్రతి గ్రామంలోన నీటి సమస్య లేకుండా నిర్వర్తిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అమ్మా, మీ అందరికీ మీడియా సమక్షంలో నేను విన్నవించుకునేది ఏమిటంటే, పలమనేరులో ఒక రైతు బిడ్డగా జీవించిన వాడిని, ఇదే పలమనేరులో పుట్టిన వాడిని, ఇదే పలమనేరులో పెరిగిన వాడిని, ఇదే పలమనేరులో చదువుకున్నోడిని, ఇదే పలమనేరులో ఎదిగినోడిని. ఆవులు మేపింది తెలుసు, గొడ్డు మేపింది తెలుసు, గోద తెలుసు, నాకు కూలీగా మేస్త్రి పనులు చేసిండే తెలుసు, అదేవిధంగా మగ్గం తోలిండే తెలుసు, ఆ బాధ తెలుసు, కష్టం తెలుసు. కాబట్టి తప్పకుండా ఒక సామాన్యుడు కుటుంబంలో పుట్టొచ్చినోడికి అన్ని బాధలు తెలుస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ రైతు బిడ్డని మీరు గెలిపించుకుంటే మిమ్మల్ని మీరు గెలిపించుకున్నట్లే. అందరూ ఆలోచన చేస్తూ ఉంటారు. ఈరోజు పెద్ద చెరువు పార్క్ని ఇంకా పట్టి, మన వీకోట మండలం ఇంకా పట్టి, ఐదు మండలాల్లో ప్రజలందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనమైన మెజార్టీతో గెలుస్తుంది. మన బాధలన్నీ తీరుతాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన బాధలన్నీ క్లియర్ అవుతాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుతాం. మీ అందరికీ నమస్కరించుకుంటూ, పాదాభివందనం తెలుపుకుంటూ, మీ రైతు బిడ్డ నల్లగొట్లపల్లి బి శివశంకర్.